ఇలాంటి భారతదేశంలో హిందువుగా పుట్టడం అనేది నిజంగా మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, అందులో అయ్యప్ప మాలధారణ చేయడం అనేది. స్వామి, ఈ రోజు మనం అయ్యప్ప మాల చేసుకున్నామంటే అయ్యప్పల గురించి మాత్రం ఒక రెండు విషయాలు మాకు చెప్తాను. ఈరోజు ఇంతమంది తల్లులు మనకంటే ముందే ఇంట్లో లేచి మనకు అన్ని సౌకర్యాలు చేసేపటికే మనం ఈ అయ్యప్ప మాల వేసుకుంటున్నాం స్వామి. లేకపోతే మనం అయ్యప్ప మాల వేసుకోవడం మన వల్ల కాదు. కాబట్టి ఇలాంటి తల్లులకు మొదలు నిజంగా పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తే ఒక ఆవుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారి హైదరాబాద్లో ఇరుముడి కట్టి శబరిమలకు తీసుకెళ్లడం జరిగింది. ట్రావెన్కోర్ వారికి మనం చెప్పాము, అయ్యా మేము ఆవుతో ఇరుముడి కట్టుకొని వస్తున్నామంటే సరే మీకు రండి పర్మిషన్ ఇస్తా అని చెప్పారు. ఎప్పుడైతే నేను తీరా పంబా వరకు గణపతి వరకు వెళ్ళే వరకు అక్కడ పోలీసు వాళ్ళు మొత్తం చాలా బ్యారికేడ్స్ వేసేసి నన్ను ఆపేయడం జరిగింది. ఒకటే ఒక విషయం చెప్పారు, యానిమల్స్ are not allowed అని చెప్పి పోలీస్ వారు ఈ ఆవును పైకి తీసుకెళ్తున్నారు. ఆ అమ్మకు ఇరుముడి కట్టాము. కొన్ని వందల మంది మొన్న సంవత్సరం డిసెంబర్లో ఆ ఇరుముడి తలపై పోసి నన్ను పాదయాత్రగా అక్కడ పంపించారు స్వామి. కానీ ట్రావెన్కోర్ బోర్డు వాళ్ళు అక్కడ బోర్డు మెంబర్స్ కాదన్నారు, పోలీస్ వాళ్ళు కాదన్నారు. అందరూ అయ్యప్పలు చాలా పెద్ద సంఖ్యలో అక్కడ మొన్న మార్చిలో రిజిస్ట్రేషన్ చేశారు. అయినా వాళ్ళు పంపించలేదు. అయ్యా అయ్యప్ప, ఎట్లా ఈ ఆవు లేకపోతే మనం పెట్టుకునే విభూతి ఆవు పేడతో తయారవుతుంది. ఈరోజు అభిషేకం చేయాలంటే ఆవు పాలు కావాలి, ఆవు పెరుగు కావాలి. 41 రోజు మండల కాల దీక్షలు చేసి మన ఆత్మ అనే ఆజ్యాన్ని ఇరుముడిలో పోయాలంటే ఆ ఆవు కావాలి. అలాంటి ఆవు రోజు 50,000కు పైగా అతి కిరాతకంగా చంపబడుతుంది స్వామి. ఈరోజు అలాంటి ఆవు లేకపోతే మేము అయ్యప్ప మాలనే వేసుకోలేము కదా, శబరికొండకి ఆవును ఎందుకు తీసుకెళ్ళనిస్తలేదని చెప్పి మేము గట్టిగా అడిగాం. అయినా కానీ అక్కడ రెస్పాన్స్ లేదు. ఆ రోజు మన స్వామి కరుణ ఎట్లుంటదంటే, నేను అయ్యప్ప స్వామికి మొక్కడం జరిగింది. అయ్యా అయ్యప్ప, ఈ గోవు ఒకవేళ పైకి శబరికొండకు రాకపోతే నా జీవితంలో మళ్ళా నేను నీ మాల వేసుకోను, నేను ఈ శబరికొండకు రాను స్వామి అని చెప్పి అక్కడ కూర్చుండిపోయాను పంబా నది దగ్గర. స్వామి, మన అయ్యప్ప స్వామి అనుకుంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత, ఈ ట్రావెన్కోర్ బోర్డు ఎంత, అందరినీ కాదని చెప్పి కొద్ది క్షణాల తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఆ స్వామి కరుణతోని గోమాతనే పోలీసులు వలయాన్ని దాటి వాళ్ళని దాటి ఉరికికుంటూ వెళ్ళిపోయి శబరిమల సన్నిధానం వరకు ఆగకుండా ఈ గోమాత నడిచింది. ఇది ఈ అయ్యప్ప గొప్పతనం. అలాంటి స్వామి మన అయ్యప్ప స్వామి. అందుకే మనకేమైనా ఇబ్బంది అవుతుందంటే కొన్నిసార్లు మన కుటుంబ సభ్యులు కూడా రారు, మన మిత్రులు కూడా ఎవరు రారు. ఆ సమయంలో మన పైన ఓ పెద్ద పిడుగు పడుతున్నా, మనకి ఎంత ఆపద వచ్చినా, మన ప్రాణాల మీద సంకటం వచ్చినా ఒక్కసారి స్వామియే శరణమయ్యప్ప అంటే ఆ స్వామి వచ్చి మన దగ్గర కూర్చొని మనకి ఏ ఆపద కలగకుండా చూస్తారు స్వామి. ఇదే మన అయ్యప్ప స్వామి తత్వం. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, పిల్లలు లేరని ఆర్థిక బాధలు.